హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్న వీడియోలో saggubiyyam అండ్ సేమియా స్వీట్ చేయడం ఎలానో చూద్దాం. స్వీట్ బాగుంటుంది, చేయడం కూడా చాలా సింపుల్. ఒక బౌల్లో saggubiyyam తీసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని saggubiyyam వన్ అవర్ నానబెట్టుకోవాలి. బాదం, కాజు, కిస్మిస్ తీసుకోవాలి. ఒక కప్పులో సేమియా తీసుకోవాలి. టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మనం ఏదైతే తీసుకున్నామో బాదం, కాజు, కిస్మిస్ అవి వేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఉంచాలి. బ్రౌన్ కలర్లో వచ్చాక సేమియా కూడా వేసుకోవాలి. సేమియా వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కూడా ఉంచాలి. వన్ గ్లాస్ పాలు తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మనం ఏదైతే నానబెట్టుకున్న saggubiyyam ఉన్నాయో వాటర్ అంపేయాలి. అంపేసి మనం పాలు ఏదైతే పాలు పోసినామో మరిగినాక ఈ saggubiyyam అందులో వేసుకోవాలి. saggubiyyam వేసిన తర్వాత సేమియా వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత వన్ కప్ చక్కెర వేసుకోవాలి. Saggubiyyam and semiya sweet ready.